నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కరెంటు కట్ చేస్తూ ఉంటే తాజాగా నీటి సరఫరా కూడా అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి స్థానిక మీడియాకు తెలిపింది. వివరాలేకి వెళితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని దస్మా, దయా మరియు బినీత్ ఆల్గర్ ప్రాంతంలో మంచినీటి కొరత ఏర్పడుతూ ఉందని చెప్పి అది ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల పాటు కొనసాగనుందని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లోని ఈ ప్రాంతాలలో మనం చూసుకుంటే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి మళ్ళా రాబోయే ఎనిమిది గంటల పాటు అన్నమాట. అంటే తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఈ యొక్క నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు గమనించగలరని చెప్పేసి, అలాగే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ నీటి వర్కులోని కొంత పనిని నిర్వహించడం కోసం విలువైన వినియోగదారులకు ఈ ప్రకటన ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి కువైట్లోని కైరో స్ట్రీట్లో పనుల కారణంగా ఈ యొక్క నీటి సరఫరాకు అంతరాయం కలుగుతూ ఉందని చెప్పి దీని ఫలితంగా కువైట్లోని ఈ ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ కేవలం ఎనిమిది గంటల పాటు ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి అని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.